ఓం జై బోలో గణేష్ మహారాజ్ की జై. జయమంగళము నీకు విఘ్నేశ్వర, శుభమంగళం. సన్నిధం కురు. ఫ్రెండ్స్, మా గణేష్ నిమజ్జనం వీడియోతో లాస్ట్ ఇయర్ మనం ప్రారంభించామండి మా ఛానల్ని. స్వరం కలెక్షన్స్ స్వాతి గారు, రామచంద్రరాజు గారు నన్ను ఎంకరేజ్ చేశారు. దాంట్లో నా వీడియోల్లో ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళనే అడగండి ఫ్రెండ్స్. మా గణేషుని ఈరోజు నిమజ్జనం చేస్తున్నాను, గణేష్ విమర్శన్. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి, మీకు కూడా పుణ్యంలో కొంచెం భాగం ఇస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మా గణేషుడి లడ్డు అండి. ఇదిగోండి, పాడుకున్న వాళ్ళు ఎవరు పాడుకుంటారో, మరి ఎన్ని లక్షలకు పాడుకుంటారో వాడికి సిరి సంపదలన్నీ ఇస్తాడండి గణేశుడు. వ్యవసాయదారులు అయితే కొంచెం పొలంలో కూడా చల్లుకోవచ్చు, పంటలు పుష్కలంగా పండుతాయి. మరి మా దేవుడి పాట మొట్టమొదటిసారిగా 1,00,000 రూపాయలండి దేవుడి పాట. ఇక ముందు పాడేవారు ఆ పైన 1,00,001 రూపాయి నుంచి మొదలుపెట్టి పాడుకోవాలి. కామెంట్ల రూపంలో పంపించినా కూడా యాక్సెప్ట్ చేస్తామండి, సరేనా? ఇదిగోండి మన ఇంట్లో తయారైన గణపతి. మీరందరూ కూడా గణేశుడు తయారీ విధానాన్ని ఆదరించారు, చాలా లైకులు ఇచ్చారు, చాలా మంచి మంచి కామెంట్లు పెట్టారండి. బొజ్జ గణపయ్య మళ్ళీ రావయ్య, మీ గంగమ్మ తల్లి వడికి తద్వారా నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రావయ్యా. నిత్యము నిన్ను పూజించాలి అంటే మాకు సంతోషమే కానీ మరి అంత పద్ధతిగా చేయగలుగుతామో లేదో, అందువల్ల గంగమ్మ ఒడిలోకి మిమ్మల్ని పంపిస్తున్నాము. మీతో పాటుగా మీ మూషిక వాహనాన్ని కూడా మీ దగ్గరికే పంపిస్తున్నాము, ఎందుకంటే వాహనం లేకపోతే కష్టం కదా ఈ ట్రాఫిక్లో. అందువల్ల మా క్లుప్తంగా మా పూజ ఇదంతాను చూడండి. మా చెట్లకే కాసిన సీతాఫలాలు అన్నమాట. ఇక్కడ పెట్టిన దీపారాధనకి చక్కగా పక్వానికి వచ్చాయి, నోరూరించేలాగా. ఈ విధంగా మన పూజ ఫలప్రదమైందన్నమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో మా పూజ మీరందరూ కూడా కామెంట్ చేయండి. సిరిధాన్యాల ప్రసాదమే పెట్టాను మా గణేశుడి వారికి, మన గణేశుడి వారికి. మనకు వీలైనంతలో చేతనైనంతలో నేను ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గానే గణేశుడి పూజ చేశానండి ఈసారి అయితే మట్టుకి. మీరు కూడా ఈ గణేశుడి ఆశీస్సులతో ఇంతకన్నా సంతోషంగా ప్రతి సంవత్సరం పూజ చేసుకోవాలని, గణేశుడి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని నేను మీ అందరి తరఫున కూడా గణేశుడిని ప్రార్థిస్తున్నానండి. మీ పిల్లల చదువుల విషయంలో, ఉద్యోగాల విషయంలో, మీ ఉద్యోగాల ప్రమోషన్ల విషయంలో, ఆదాయ వ్యవహారాల విషయంలో, ఆర్థికపరమైన విషయాల్లో అన్నిటిలోనూ కూడా మనందరికీ కూడా సకల జయాలను గణేశుడు కలిగించాలని కోరుకుంటున్నామండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. పెట్టాము, మరొకసారి చెప్తున్నాను, 850 క్రాస్ అయ్యారు మన సబ్స్క్రైబర్స్. మరి నెక్స్ట్ ఇయర్కి లక్షల లక్షల్లో ఆదాయాలు రావాలి, మన ఆత్మీయ నేస్తలు అందరూ బాగుండాలి. అందులో కొంత నేను మన ట్రస్ట్ కోసం ఖర్చు పెట్టాలి అని కోరుకుంటున్నాను. మ్యాక్సిమం భాగం ట్రస్ట్ కోసమేనండి. మన ఆత్మీయులందరికీ కూడా నేను ఆనందం కలగజేయాలి, ఒక తల్లిగా బాధ్యత నిర్వర్తించాలి అనే నా కోరికకి మీరందరూ కోఆపరేట్ చేయండి. Please like, share and comment on my channel. Already subscribe చేసుకున్న వాళ్ళు మళ్ళీ కొట్టద్దు, చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. గణేశాయ నమః. అన్ని పనులు అవిఘ్నంగా జరగాలి కాక.